కాకతీయ మెడికల్ కాలేజ్లో 2025 ఉత్కర్షలో విద్యార్థులతో డాక్టర్లు సందడి. కాకతీయ మెడికల్ కాలేజ్ వార్షిక ఉత్సవం ఉత్కర్ష 2025 రెండవ రోజు వైభవంగా కొనసాగింది. ఉదయం భాగంలో రక్తదాన శిబిరం మరియు IMPULSE ప్రోగ్రాంలు నిర్వహించారు. కేఎంసీ ప్రిన్సిపల్ డాక్టర్ సుంకరనేని సంధ్య రిబ్బన్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. రక్తదానం చేసిన 40 మంది వైద్య విద్యార్థులకు సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంజీఎంహెచ్ బ్లడ్ బ్యాంక్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ రాంబాబు, డాక్టర్లు శ్రీనివాస్, నవీన్ తదితరులు పాల్గొన్నారు. సాయంత్రం నిర్వహించిన Carnival Night లో వైద్య విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫుడ్ స్టాల్స్, లైవ్ మ్యూజిక్ కార్యక్రమాలు విశేష ఆకర్షణగా నిలిచాయి. విద్యార్థులు Cosplayలో భాగంగా సినీ పాత్రలు, కార్టూన్ పాత్రలు, విభిన్న వేషధారణలతో సందడి చేసి ఉత్సవ వాతావరణాన్ని మరింత ఉల్లాసభరితం చేశారు. లక్కీ డ్రాలో వైద్య విద్యార్థులు బహుమతులు గెలుచుకున్నారు. ఈ కార్యక్రమానికి డాక్టర్లు మురళి, పుల్లయ్య, కూరపాటి రమేష్ ముఖ్య అతిథులుగా హాజరై లక్కీ డిప్ని తీశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
कभी परखता नैन मेरे तो, कभी परखता तो परखता तोड़ अंबर सरिया, मुंडिया वे कचिया कलियां ना तोड़।
ఒట్టుగా కనులకే తన రూపానందించావే గుట్టుగా, ఓ ఇది సరిపోదా?
ఎంత గాయమైన గాని నవీనికేమి కాదు, పువ్వు సోకి నీ సోకు కందేమి వీరికి రాని.
పోని ఇందు భలే జిలేబి ముందు, ఆహా నాకే ముందు ఇరాహ భోజనంబు ఆహా. చలో రే చలో రే చల్ చలో రే చలో రే చల్ చలో రే చలో రే చల్ చల్ చలో రే చలో రే చల్ చలో రే చలో రే చల్ చలో రే చలో రే చల్ చల్. చంపనిదే బతకవని, బతికేందుకే చంపమని నమ్మించే సమాజ పోకడ కాదు కదా రుజు మార్గం. చలో రే చలో రే చల్ చలో రే చలో రే చల్ చలో రే చలో రే చల్ చల్.
గుర్రాలు వెర్రెక్కి ఉన్నోళ్ళు, రథమును పూడ్చేది వీళ్ళు.
ராசாத்திய ராத்திரி பார்த்தா வாய் மூடிய வாய பொளந்த வெறும் கால விண்வெளி போன வெறும்பா இருந்தாலும் வரிஜா நிறுத்தணும் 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 ஒன்னா பிளாக் அண்ட் ஒயிட் அண்ணே உன்ன பார்த்தா கலரம் மாறுதே துடுபிடிச்ச காதல் நரம்பல அவ ஷேப்பு அப்ப மொத்தத்துல ஐயோ இருக்குது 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 என்ன தங்கம் நானே. உயரமே.
தங்கமே உனத்தான் தேடி வந்தேனே. வைரமே ஒரு நாள் உன்னை தூக்கு. ராசாத்திய ராத்திரி பார்த்த ரவுடி பைய ரொமான்டிக்கான நகர் மூடிய வாய பொழந்த வெறுங்கால விண்வெளி போன வெறுப்பா இருந்தாலும் வரைஞ்ச நிறுத்தணும் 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 உன்ன பிளாக் அண்ட் ஒயிட் கண்ணே உன்ன பார்த்தா கலரா மாறுதே. துருபிடிச்ச காதல் நரம்புல சுறுசுறுப்பாக சேருதே. அவ ஃபேஸ் அவ ஷேப் இருக்குது இருக்குது என்ன தங்கமே உனத்தான் தேடி வந்த நானே.
ఉత్కర్ష కాకతీయ మెడికల్ కాలేజ్లో ప్రతి సంవత్సరం జరిగే పండగ ఇది. This is a festival, cultural festival happening in Kakatiya Medical College. Actually ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మెడికల్ స్టూడెంట్స్లో ఉండేటువంటి క్రియేటివిటీ, టాలెంట్, వాళ్ళ యొక్క ప్రతిభ, సృజనాత్మకతని బయటకు తీసుకువచ్చేటువంటి కార్యక్రమం. మరియు ఈ కార్యక్రమంలో 4-5 రోజులు sports, cultural programs, short films, literary అన్ని రకాల కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మెడికల్ స్టూడెంట్స్ మెరిట్ మాత్రమే కాకుండా అన్ని రంగాల్లో కూడా ప్రతిభ కనబరుస్తున్నారు. సో మిగతా టెక్నాలజీ ఇన్స్టిట్యూట్లో ఎలా అయితే టెక్నాలజీ నిమ్స్లో జరుగుతుందో, అలాంటి ఈ కార్యక్రమంలో స్టూడెంట్స్లో ఉన్నటువంటి రకరకాల టాలెంట్స్ బయటకు వస్తున్నాయి. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో నిన్న ఈ కార్యక్రమంలో భాగంగా హెల్త్ రన్ కండక్ట్ చేశారు. ఈరోజు ఉత్కర్షలో భాగంగా కార్నివల్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. సో రేపు, ఎల్లుండి అలా కల్చరల్ ప్రోగ్రామ్స్, వివిధ కార్యక్రమాలు టేకప్ చేయడం జరుగుతుంది. So on this occasion, I'm congratulating all the Kakatiya Medical College student for their talent.
ఉత్కర్ష భాగంగా కార్నివాల్ చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ చాలా ఫెస్టివ్ వాతావరణం ఉన్నది. ఇలాంటి యాక్టివిటీస్ చేయడం వల్ల పిల్లలలో రోజు జరిగే మెడికల్ ఎడ్యుకేషన్లో జరిగే టెన్షన్స్ అవన్నీ మర్చిపోయి రిలాక్స్ అయ్యి వాళ్ళ యాక్టివిటీస్ పెంచుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. సైకలాజికల్ కూడా బాగా రిలాక్స్ అవుతారు. సో అందుకని ఇలాంటి ప్రాక్టీస్ చేయడం చాలా అవసరం అనిపించింది మాకు. చాలా సంతోషంగా ఉంది. పిల్లలు చాలా కష్టపడ్డారు. పిల్లలు చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. Very good.
మేము ఇప్పుడు ఫైనల్ ఇయర్ 2021 బ్యాచ్ ఆర్గనైజ్ చేస్తున్నాము, రెనోక్రెన్స్.
ఈ ఉత్కర్ష అనేది ఒక ఇప్పుడు మాత్రం మేము ఒక 5 డేస్గా చేస్తున్నాము ఈ ప్రోగ్రామ్. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 26 నుంచి మొదలు పెడితే 30th వరకు. 26th నుంచి మనం 30th వరకు అనేక రకాల ప్రోగ్రాంలు, ఏమనగా స్పోర్ట్స్ అయినా, మనకు ఇంపల్స్ అని, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అని, హెల్త్ రన్ అని. హెల్త్ రన్ కూడా నిన్న చేసాము. హెల్త్ రన్ కూడా ఒక మంచి మోటోతో ఒక ఉమెన్ హెల్త్ మీద అవేర్నెస్ చేపించడం, బ్రెస్ట్ క్యాన్సర్, అలాగే సర్వికల్ క్యాన్సర్ మీద అవేర్నెస్, అలాంటి ఫ్లాష్ మాబ్ కండక్ట్ చేయడం జరిగింది. మేము ఇక్కడ నుంచి మొదలు పెడితే మేము పబ్లిక్ గార్డెన్ వరకు వెళ్ళాము. దాంతోపాటు ఈరోజు చూసుకుంటే మేము మార్నింగ్ ఇంపల్స్ కండక్ట్ చేసుకున్నాము. దాని తర్వాత మధ్యాహ్నం బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరిగింది. ఈరోజు నైట్ కార్నివల్ నైట్. కార్నివల్ నైట్లో ఏంటంటే స్టూడెంట్స్ వివిధ రకాలుగా మేము డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ పెడతాం, ఫుడ్ స్టాల్స్. దాంతోపాటు అదే కాకుండా ఇంకా లైవ్, దాని మధ్యలో లైవ్ బ్యాండ్, స్టూడెంట్సే ప్రాక్టీస్ చేసుకొని, స్టూడెంట్సే పాడుతూ, స్టూడెంట్సే ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తూ చేస్తూ ఉంటాము. దీనివల్ల మాకు ఎంతోమంది ఒక రిఫ్రెష్మెంట్. మేము ప్రతి ఈ సంవత్సరం మొత్తం పోస్టింగ్స్ అని చెప్పి, క్లాసెస్ అని చెప్పి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బిజీ బిజీగా ఉంటాము. ఇప్పుడు ఈ 5 డేస్ మాత్రం మాకు పోస్టింగ్స్, క్లాసెస్ ఏం లేకుండా, సో that మాకు రిఫ్రెష్మెంట్ కోసం మాకు ఇది ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. సో that మేము ఇంకో కొంచెం మంచి రిఫ్రెష్ అయ్యి కొన్ని స్టడీస్లో ఎక్సెల్ చేయాలని ఇది చేశాము. సో దీనికి మా ప్రిన్సిపాల్, మా అందరూ ఫ్యాకల్టీ చాలా సపోర్ట్ చేస్తున్నారు. దీనివల్ల స్టూడెంట్స్ మనకు క్రియేటివిటీ బయటకు వస్తుందని మనము చేస్తున్నాం. Thank you.